రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 2వ వచనం, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను. క్రీస్తు యేసులో ఏముంది? మన ఆత్మకు జీవమునిచ్చేటటువంటి ఒక నియమము ఉంది. ఆ ఆత్మ నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఆ పాపాన్ని జయించడానికి, పాపం ద్వారా మనకు వచ్చేటటువంటి ఆ ఆత్మీయ మరణం ఏదైతే ఉందో దాన్ని జయించడానికి ఆ ఆత్మదేవుడు మనకు సహాయం చేస్తాడు. మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేస్తాడు అన్నమాట. అదే చెప్తున్నాడు, ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను. అది ధర్మశాస్త్రము 10 ఆజ్ఞలు ఇచ్చింది, అయ్యో బోలెడు ఆజ్ఞలు ఇచ్చింది, అవి చేయమంటుంది. ఫలానా ఆజ్ఞలు చేయండి, ఫలానా ఆజ్ఞలు ఫలానా ఆజ్ఞలు చేయకూడదు. అంటే ఆజ్ఞలు చెయ్యాలి, కొన్ని చేయకూడని పనులు చేయకుండా ఉండాలి. ఆజ్ఞలు చేయమంటుంది, ఆజ్ఞలు లోబడమంటుంది, కొన్ని ఏమో చేయకుండా ఉండమంటుంది. ఇప్పుడు మన పరిస్థితి ఏమిటి అంటే రోమాపత్రిక 7వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 15వ వచనం ఏమంటున్నాడు ఇక్కడ? ఏలయనగా నేను చేయునది నేను ఎరుగను, నేను చేయని చేయించున్నది చేయక ద్వేషించున్నది ఏ చేయుచున్నాను అంటున్నాడు. అంటే కొన్ని పనులు చేయడం నాకు కూడా ఇష్టం లేదు, కానీ చేయకుండా ఉండలేకపోతున్నా. కొన్ని పనులు నాకు చెయ్యాలని ఉంది, కానీ చేయలేకపోతున్నాను. ఇక్కడ చెయ్యగోరు మేలు చేయక చెయ్యగోరని కీడు చేయుచున్నాను. అదనమాట ఇప్పుడు వచ్చిన చిక్కల్లా అది. అయితే ఇప్పుడు యేసు ప్రభువును నమ్ముకున్న మనం కూడా పాపం చేయకుండా ఉండగలమా? పాపం చేయకుండా ఉండగలమా? ఉండవచ్చు. పాపం చేయకుండా ఉండవచ్చు. అయితే దానికి ఒక నియమం ఉంది. గలతీ 5:16, నేను మీతో చెప్పున్నదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను. అదే సింపుల్, అదొక సూత్రం, అదొక సీక్రెట్, సీక్రెట్ ఆఫ్ విక్టరీ.
over sin. అంటే పాపం మీద జయము పొందడానికి అది రహస్యం అన్నమాట. నేను మీతో చెప్పినది ఏమనగా ఆత్మానుసారముగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీర కార్యములు స్పష్టమైనవి, అవేవనగా జారత్వం, అపవిత్రత ఇవన్నీ ఉన్నాయి అని. ఆ తర్వాత అదే గలతీయులు రాసిన పత్రికలో ఏం చెప్తున్నాడు చూడండి, 5వ అధ్యాయంలో క్రీస్తు యేసు సంబంధులు ఏం చేస్తారంట?
క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు.
క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. ఈ పని ప్రతిరోజు ప్రతి విశ్వాసి జీవితంలో జరగాలి. జరగటం లేదు అంటే మీరు ఆత్మానుసారంగా నడవడంలో తప్పిపోతున్నారు. అప్పుడప్పుడు శరీరానుసారంగా నడుస్తున్నారు, శరీరం చెప్పినట్టు చేస్తున్నారు. అందుకనే మీకు పాపం మీద, మీకు కానీ నాకు కానీ ఎవరికైనా జరుగుతుంది. ఇందులో ఎవరు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేమి లేదు. క్రీస్తు యేసు సంబంధిగా నీవు ఉన్నట్లయితే నీవు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేస్తావు అంటే చంపేస్తావు అన్నమాట. చంపాలి మనం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 12వ వచనం 13వ వచనం రెండు కలిసి ఉన్నాయి. కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారై ఉందురు, గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు. అది మనలో ఉన్న పరిశుద్ధాత్మ చేత మనం ఏం చేయాలి? శరీర క్రియలను చంపాలి. 14, దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. అది ప్రతిరోజు మనందరం కూడా దేవుని ఆత్మచేత నడిపింపబడాలి. అలా నడిపింపబడకపోతే మనం దేవుని కుమారులు కాదు, కుమార్తెలు కాదు. ప్రతిరోజు ఆ పని జరగాలి మనలో, ప్రతిరోజు జరగాలి. అలాగా ఎవరైతే ఆత్మచేత నడిపింపబడతా ఉంటారో వాళ్ళు భక్త సింగులు, సాధు సుందర సింగులు అవుతారు. లేకపోతే పేరుగాంచిన భక్తులు, సేవకులు, గాయకులు, నాయకులు అవుతారు ఆత్మచేత నడిపింపబడ్డ వాళ్ళు. నువ్వు ఆత్మచేత నడిపించబడకపోతే నీ ప్రసంగంలో పవర్ ఉండదు, నీ మాటల్లో శక్తి ఉండదు, నీ ద్వారా దేవుడికి మహిమ ఉండదు. నువ్వు ప్రసంగం చేస్తావు కానీ ఆ ప్రసంగం పనిచేయదు, వినేవారి జీవితాల్లో పనిచేయదు. ఏం లాభం? మరి పేతురు 10 మాటలు చెప్పాడు, 10 వాక్యాల్లో చెప్పాడు. అక్కడ ఉండే వాళ్ళందరూ పరిశుద్ధాత్మ వారి మీకు దిగి వచ్చింది, వాళ్ళు భాషలతో మాట్లాడటం మొదలుపెట్టారు. ఇంకో దగ్గర చెప్తే 3000 మంది ఒకేసారి రక్షణ పొందారు. కాబట్టి ప్రియులారా, మనము ఆత్మచేత నడిపించబడేవారు. అది ఏమంటే జయ జీవితం జీవించాలి. మనము మన ప్రభువు జయశాలి కదా. నేను లోకమును జయించి ఉన్నాను అన్నాడా లేదు? యోహాను సువార్త 16:33లో నేను లోకమును జయించి ఉన్నాను. మరి ఆయనలాగే మనం కూడా లోకాన్ని జయించుదామా, ఓడిపోదామా? ఓడిపోదామా? ఓడిపోయే క్రైస్తవులుగా మనం ఉంటే మన జీవితంలో అపజయం ఉండదు, మన జీవితంలో సంతోషం ఉండదు, నెమ్మది ఉండదు. జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే. అది జీవిస్తున్నా క్రైస్తవుడు నమ్మాడు అని అనుకుంటున్నారు నిన్ను గురించి దశాబ్దాలుగా, కానీ నీలో శక్తి లేదు. అందుకని పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశించు. ప్రార్థన చేస్తానే ఉంటావు, బైబిల్ చదువుతానే ఉంటావు, అది కాదు, ఆత్మానుసారంగా నడవడం ముఖ్యం. అది ప్రతిరోజు ఎవరి మట్టుకు వాళ్ళు. ఈరోజు నా ప్రవర్తనలో, నా నడవడికలో నేను ఆత్మానుసారంగా ఏ ఏ విషయాల్లో నడిచాను, శరీరానుసారంగా ఏ ఏ విషయాల్లో నడిచాను అనేది మనకే తెలిసిపోద్ది. తెలిసిపోద్దా లేదా తెలీదా? అదనమాట. కాబట్టి మనము క్రైస్తవులమైన మనము పాపం చేయకుండా ఉండవచ్చు, పాపం చెయ్యను వచ్చు. నా జేబులో 500 నోటు ఉంది, 500 నోటు ఉంది, చింపగలనా? చింపగలను, భద్రంగా జోబులో కూడా ఉంచుకోగలను. అట్లాగే నీ ఆత్మీయ జీవితం నీవు ఎట్లా నడిపించుకోగోరుతున్నావు, ఎలా నడిపించుకోగోరుతున్నావు? జయ జీవితం జీవించినప్పుడు నీ ఆత్మీయ జీవితము ఫలభరితంగా ఉంటుంది. లేకపోతే ఎన్నేళ్ళు జీవించి ఏమి లాభం? ఎన్నేళ్ల సీనియారిటీ ఉండి ఏమి లాభము? నీ వలన ఏమిటి ప్రయోజనం దేవుడికి? ఫలించాలిగా.
మీరు బహుగా ఫలించడం వల్ల నా తండ్రి మహిమపరచబడును అన్నాడు. మనము ఫలిస్తేనే, ఫలించడం అంటే ఏమిటి? ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం అనే ఈ 9 ఫలాలు మనలో ఉండాలి వ్యక్తిగతంగా. మరి మనం మరికొంతమందిని దేవుడి సన్నిధికి నడిపించాలి కదా. తెస్సలోనిక సంఘస్థులు అదే కదా చేశారు. వాళ్ళు విగ్రహం నుంచి దేవుని వైపు తిరిగి ఇంకా అనేకులను దేవుని వైపు తిప్పారు వాళ్ళు. అది ఇంతకాలం నుంచి నువ్వు నమ్మావు కానీ మీ ఇంట్లో నీ ద్వారాగా నమ్మిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నువ్వు నమ్మావు, నీ భర్త నమ్మాడా? నీ పిల్లల మీద నీ ప్రభావం ఏమైనా ఉన్నదా? మీ ఇద్దరు పరలోకంలో ఉంటారేమో, పిల్లలు నరకంలో ఉంటారు. చాలా ఘోరాలు జరుగుతాయండి ప్రభు రాకడ సమయంలో. జడ్జిమెంట్ అయిపోయిన తర్వాత భర్త పరలోకంలో ఉంటే భార్య నరకంలో ఉంటుంది, భార్య పరలోకంలో ఉంటే భర్త నరకంలో ఉంటాడు, పెద్ద కొడుకు పరలోకంలో ఉంటే చిన్న కొడుకు నరకంలో ఉంటాడు, ఇక చిన్న కొడుకు పరలోకంలో ఉంటే పెద్ద కొడుకు నరకంలో ఉంటాడు. కయీను ఎక్కడ ఉంటాడు చెప్పండి? హేబేలు ఎక్కడ ఉంటాడు? అట్లా ఉంటుంది ఒక కుటుంబంలోనే. ఏశావు ఎక్కడుంటాడు, యాకోబు ఎక్కడ ఉంటాడు? చూసారా, కుటుంబాల్లోనే ఎంత వేర్పాటు వచ్చేస్తుంది. వాళ్ళ గమ్యస్థానాలు, యుగ యుగాలు ఉండే స్థానాలు వేరైపోతున్నాయి. కాబట్టి మన నిత్యత్వం ఈ లోకంలో మనం జీవించే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.